ప్రియమైన సహోదరులారా, ఒక్క నా చిన్న మాట వినండి. దావీదు ఒక బజ్జిబాయి విషయం తప్ప మరి ఏ విషయంలోనూ ఆయన నేరం చేయలేదండి. కానీ ఆ పాపం చేసినందుకు ఆయన ఒప్పుకున్నారు. ఎన్ని వంతులు చెల్లించారంటే అండి, మామగారు వేధించి చంపటానికి తిరిగారు, కడుపును పుట్టిన పిల్లలు నలుగురు చనిపోయారు, అబ్సలోం చనిపోయారు, అమ్రోను చనిపోయారు. ఎంత కీడు అనుభవించాడనండి ఆయన. కానీ ఎంత ప్రార్థన చేశారు. ఆయన పడుకున్న పరుపే తేలిపోయిందండి. అంత కన్నీటి ప్రార్థన చేశారండి. ఎంతగానో దేవునికి మొరపెట్టుకున్నారండి. మరి మనం ఏంటి పాపాలు చేయట్లేదండి? తెల్లారులేస్తే మనం నడిచే నడక, చూపు, మాట పరిశుద్ధంగానే ఉంటుందండి. మనం పరిశుద్ధులమేనండి.